Japan అంతరించిపోబోతుంది. అది ఎప్పుడంటే జూలై ఐదవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలకు. అంటే ఇది ఎవరో ముహూర్తం పెట్టినట్టు, అంటే పెళ్ళిళ్ళు ముహూర్తం పెడతారు చూసారా, అలాగే అంతానికి ఒక ముహూర్తం పెట్టారు. ఇది ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది. ఇంటర్నేషనల్ ఛానల్స్ కూడా దీని గురించి చెప్పే ఒక గందరగోళం సృష్టించబడింది. జపాన్ దేశానికి వచ్చినటువంటి ట్రావెలర్స్ చాలామంది డ్రాప్ అయిపోయారు, కొంతమంది జపాన్ నుంచి వెళ్ళిపోయారు వాళ్ళ వాళ్ళ దేశానికి. సో ఒక గందరగోళ వాతావరణం జరిగింది. దీనికి కారణం ఏంటంటే జపాన్ దేశస్థురాలైనటువంటి రియో నట్సుకి అనేటువంటి ఒక ఆవిడ ఈ జ్యోతిష్యం చెప్పింది. అంటే ఆవిడకి కళలు వస్తుంటాయట. ఆ కళల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆవిడ బొమ్మల రూపంలో, కథల రూపంలో చెప్తుంటుంది. ఆవిడ మాంగా ఆర్టిస్ట్, అంటే కామిక్ల ద్వారా కథలు చెప్తుంటుంది అనమాట. ఆవిడకి వచ్చే కథలను విశ్లేషణ చేసి ఇదిగో పలానా రోజు నాడు ఇలా జరగబోతుంది, పలానా సంవత్సరం ఇలా జరగబోతుందని ఆవిడ చెప్తుంటారు. అంటే ఇలా చెప్పే వ్యక్తుల్లో ఈవిడ మొదట ఆవిడ కాదు, ఎప్పుడో పదహార శతాబ్దంలోనే నోస్ట్రాడామస్ చాలా ఫేమస్ ఆయన, ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగు జరగబోతుంది అన్న భవిష్యత్తు చెప్పేవాడు అతను. ఉదాహరణకి హిట్లర్ జర్మనీకి అధ్యక్షుడు అవుతాడు, ఇలాంటివన్నీ కూడా ఆయన చెప్పినవి. తర్వాత మనకు కూడా తెలుసు, ఇక్కడ బ్రహ్మం గారు, వీర బ్రహ్మం గారు, మనకు బాగా అలవాటు ఏంటంటే ఎక్కడైనా ఏదైనా చిత్రం కానీ జరిగితే అవును బ్రహ్మం గారు కాలజ్ఞానం చెప్పారు అని అనటం మనకు తెలుసు. అదేవిధంగా ఓంగా, బాబా ఓంగా అన్న ఆవిడ బల్గేరియా దేశస్తురాలు, ఆవిడ బ్లైండ్, ఒకసారి సముద్రంలో కొట్టుకుపోతే ఇసుక వల్ల రెండు కళ్ళు పోయేవి. ఆవిడకి ఆవిడ కూడా ఈ భవిష్యత్తును చెప్తుంటుంది అనమాట. ఇక్కడ ఈవిడిని న్యూ ఓంగా అంటారన్నమాట, న్యూ బాబా ఓంగా అంటే ఇప్పుడు కొత్తగా ఈవిడ వచ్చిందనమాట. ఈవిడ కూడా లేడీ కాబట్టి బహుశా పేరు పెట్టుకుని ఉండొచ్చు. అయితే ఈవిడ ఏం చేస్తుందంటే ఈవిడకి వచ్చే కళలను విశ్లేషణ చేసి పలానా సంవత్సరంలో జరుగుతుంది, పలానా సంవత్సరంలో జరుగుతుందని చెప్తుంది. అలాగే ఆవిడ చెప్పిన దాంట్లో ఉదాహరణకి రెండు వేల ఇరవైలో ఒక వైరస్ పుట్టి ప్రపంచాన్ని నాశనం చేస్తుంది అని కూడా ఆవిడ చెప్పిందట. ఆవిడ ఒక పుస్తకం రాసింది, అదేంటంటే the future I saw అన్న పుస్తకంలో ఇవన్నీ రాసిందని చెప్పేసి అంటున్నారు. చిత్రం ఏంటంటే నిన్న ఇంత అలజడి జరుగుతున్నప్పుడు ఈ రాసిన ఆవిడ ఎక్కడ ఆచూకీ లేదు. అయితే ఒకటి మాత్రం ఆవిడ నిజాయితీగా మాట చెప్పేది. ఏది చెప్పేదంటే, మీరు సైంటిఫిక్గా ఉన్నదాన్ని మాత్రం నమ్మండి, నేను కేవలం నా ఊహా కల్పన నాకు వచ్చే కళల్ని అనాలిసిస్ చేసి నేను చెప్తున్నాను తప్ప ఇది నిజం అవ్వాలని ఎక్కడా లేదు అని క్లియర్గా ఆవిడే చెప్పింది. మరి స్వయంగా ఆవిడే చెప్పిన తర్వాత ఏదో ఒకటి రెండు ఇన్సిడెంట్లు జరిగాయని చెప్పేసి ఏదో జపాన్ ఇంకా ప్రపంచ పట్టం నుంచి ఇంకా లేచిపోయేటట్టే బోదరగొట్టాయి అన్ని ఛానల్స్ కూడా. ఇలాంటివి ఎందుకు జరుగుతుంటాయి? ఉదాహరణకి రెండు వేల పన్నెండులో కూడా ఏం చెప్పారంటే మొత్తం యుగాంతం అయిపోతుందని చెప్పేసి చాలా ఛానల్స్ అప్పుడు కూడా ఇలాగే ఊదరగొట్టాయి. అట్లా మేము ఎప్పుడూ నమ్మలేదు, ఇలా వీటిని మేము నమ్మం. అందుకే నేను ఏం చేశానంటే మా విజయనగరంలో జొన్నగుడ్డ అనే ప్రాంతంలో అదే రోజు నాడు కేవలం రక్తదానం కార్యక్రమం చేసాం. అంటే ఇలాంటివి నమ్మకండి అంటే అక్కడ ప్రజలకి కొంత అవగాహన కల్పిస్తూ ఆ సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాను అనమాట. నేను ప్రజలు చెప్తుంది ఏంటంటే ఎవరు ఏదో చెప్తే అదే జరిగిపోతుందని చెప్పేసి భయపడవలసిన అవసరం లేదు. నిజానికి వీళ్ళు చెప్పిన మరి జరుగుతున్నాయి కదా అన్న వాదన కూడా ఉంది. నిజమే, రెండు వేల ఇరవైలో వైరస్ వచ్చింది. అలాగే ఖచ్చితంగా భూకంపాలు జరుగుతాయి అని కూడా ఆవిడ చెప్పారు జపాన్లో. ఇక్కడ ఒక విషయం ఏంటంటే జపాన్ దేశంలోనే భూకంపాలను సర్వసాధారణం. జపాన్ దేశంలోనే కాదు, ఒక విషయం ఇక్కడ తెలుసుకోండి, భూకంపాలని బీపీ లాంటివి. అంటే ఏంటంటే మన చాలామంది అంటున్నారు బీపీ వచ్చింది అంటారు. బీపీ రావడం కాదు, బీపీ అందరికీ ఉంటుంది. ఆ ప్రెజర్ కానీ తక్కువ ఉంటే లో బీపీ అంటాం, ప్రెజర్ కానీ ఎక్కువ ఉంటే హై బీపీ అంటాం. సరిగ్గా మనం అనుకుంటున్నాం భూకంపం అనేది ఎప్పుడో వస్తుంది కాదనుకుంటాం. ప్రతిరోజు ప్రతి దేశంలో భూకంపాలు వస్తూనే ఉంటాయి. కాకపోతే రిక్టర్ స్కేల్ మీద నమోదయ్యే స్థాయిలో కానీ భూకంపం కానీ భూమి కానీ కంపిస్తే అప్పుడు ప్రజలకు తెలుస్తుంది అనమాట, జనాలకు తెలుస్తుంది ఆ భూకంపం వచ్చిందని. అది అందులో రిక్టర్ స్కేల్ మీద ఒకటా లేదా రెండా లేదా మూడా అది వేరే ఉంటుంది గ్రేడ్. అది ఎక్కువ ఉందనుకోండి, అబౌవ్ ఫైవ్ ఉంటే చాలా తీవ్రమైన భూకంపం అనమాట. అలా ఒకటి రెండు ఉంటే పెద్దగా ఏమి ఉండదు. కానీ ఈ ఒకటి రెండు కూడా నమోదు కాకుండా భూమి కంపిస్తూనే ఉంటుంది. కాకపోతే రిక్టర్ స్కేల్ మీద నమోదయ్యేంత కంపన కాదు అది, ఎందుకంటే లోపల ఉన్న ప్లేట్స్ కదులుతూనే ఉంటాయి. కాబట్టి భూకంపం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గత రెండు వారాలుగా జపాన్లో తొమ్మిది వందల సార్లు భూమి కంపించింది కాబట్టి ఆవిడ చెప్పింది జరుగుతుంది ఒకటి. అగ్నిపర్వతం బద్దలవుతుందని. సాధారణంగా ఏంటంటే భూమి అనేది జపాన్ దేశ దేశంలో అంటే భూకంపాలు జపాన్ దేశంలో కొత్త ఏం కాదు, అక్కడ ప్రజలకు అలవాటు కూడా ఇప్పుడు. అంటే కొన్ని దేశాలు యుద్ధాలు అలవాటు అయ్యేటట్టు జపాన్ దేశానికి భూకంపాలు అనేవి అలవాటు. అక్కడ జపాన్లో నిరంతరం భూకంపం వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇది ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే తొమ్మిది వందల సార్లు వచ్చిందని ఇక్కడ కౌంట్ చేసి చెప్తున్నారు. కానీ ఎక్కువ సార్లు రావడం నిజమే. కానీ అలాగే అగ్నిపర్వతం బద్దలైందా అన్నారు, అది కూడా నిజమే. కానీ సునామీ వచ్చేస్తుంది, మొత్తం జపాన్ నాశనం చేసేస్తుంది అని చెప్పి చెప్పడం, ఆవిడ చెప్పడం, వీళ్ళు నమ్మటం, ఇదంతా ఒక చిత్రంగా అనిపిస్తుంది అనమాట. అంటే గందరగోళానికి, సమాజానికి గందరగోళం ఒకటి వస్తుంది. ఈవెన్ ప్రపంచం అంతా కూడా నేను ఎదురు చూసింది, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది, ఏమీ జరగదు, ఏం జరగదు కూడా. అది మరి జరగకుంటే జరుగుతాయి. ఇక్కడ పాయింట్ ఏంటి, మీరు జరగ అంటున్నారు, జరుగుతాయి అంటున్నారు, రెండు రెండు స్టేట్మెంట్లు మీరు ఇస్తున్నారు మీరు అనుకోవచ్చు. ఇక్కడ పాయింట్ ఏంటంటే జీవితం అన్న తర్వాత, కాలం అన్న తర్వాత, ప్రకృతి అన్న తర్వాత ఏదో ఒక సంఘటన జరుగుతుంది. లైఫ్ అంటే ఏంటి? Group of incidents. ఆ ఇన్సిడెంట్స్లో యాక్సిడెంట్స్ కూడా ఉంటాయి, మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. అయితే ఒక అంచనా వేసి చెప్పేటప్పుడు ఆటోమేటిక్గా యాదృచ్ఛికంగా యాక్సిడెంట్గా ఆ సంఘటన జరిగితే అది వాళ్ళు చెప్పారు కాబట్టి జరిగింది అంటారు. మీరు వీళ్ళందరినీ జాగ్రత్తగా గమనించండి. ఒక సంఘటన జరిగిన తర్వాత ఉదాహరణకి అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు అనుకుందాం ఉదాహరణకి. దానికి వెంటనే ఒక జ్యోతిష్యుడు వచ్చి ఒక ఛానల్లో కూర్చొని నేను ముందే చెప్పాను అల్లు అర్జున్ అరెస్ట్ అవుతాడని అంటాడు. అలా రాజశేఖర రెడ్డికి చచ్చిపోయిన తర్వాత నేను ముందే చెప్పాను రాజశేఖర రెడ్డి చచ్చిపోతారని అంటాడు. ఆ ముందు ఎప్పుడు చెప్పడు చెప్పడు. ఆ ముందు చెప్పినప్పుడు అది ఓపెన్ చేయాలి కదా, ఎందుకు చెప్పడు అంటే దానికి వాళ్ళు తప్పించుకునే విధానం అంటే ఒక మనిషి చావు గురించి చెప్పకూడదు అంటాడు మళ్ళీ. అలా పలానా సినిమా వస్తుందంటే చాలు, ఆ సినిమా ఫ్లాప్ అయిపోయిన తర్వాత నేను ముందే చెప్పాను ఫ్లాప్ అయిందని, అది హిట్ అయింది అనుకో, నేను ముందే చెప్పిన హిట్ అయిందని. అవన్నీ ముందు చెప్పండి అయ్యా, జరిగిపోయిన తర్వాత మేము ముందే చెప్పాం అనకండి, అవన్నీ ముందు చెప్పండి. ఇక్కడ ఈవిడే క్లియర్గా చెప్తుంది, మీరు సైంటిఫిక్గా ఉన్నదాన్ని నమ్మండి తప్ప నా మాటలు నమ్మొద్దు. దీంట్లో అంటే శాస్త్రీయ దృక్పథం లేదు ఇందులో, అంటే శాస్త్రీయంగా ఇది కరెక్ట్ కాదు, కేవలం నా ఊహ అని అంటుంది ఆవిడ. నా కళలకి నేను ఇచ్చుకునే అనాలిసిస్ ద్వారా నాకు అర్థమవుతుంది ఇది అని చెప్పింది తప్ప, అంతేగాని ఇది నమ్మండి అని ఆవిడే చెప్పలేదు, చెప్పిన ఆవిడే చెప్పలేదు. అంటే అంతమై జపాన్ అంతమైపోద్దని చెప్పిన ఆవిడే నేను చెప్పింది జరుగుతుందని చెప్పలేదు ఆవిడ. మీరు సైంటిఫిక్గా ఉన్నదాన్ని నమ్మండి క్లియర్ కట్గా చెప్పింది. అయినప్పటికి కూడా ఎలా ఎర్రిలాగా మొత్తం అంతా కూడా ఊదరగొట్టేసి ప్రపంచాన్ని భయభ్రాంతులు చేసి ఈ మీడియాలు, చాలా మీడియాలు, అన్ని మీడియాలు కాదు, కొన్ని మీడియాలు నిజాయితీగా చెప్పారు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నంటే మరి ఇది ఎలా చెప్పగలుగుతున్నారు అంటే ఏమీ లేదండి. ఉదాహరణకి మనకు ఫ్యాన్ లేని రోజుల్లో మనం ఏం చేసేవాళ్ళం, మన పూర్వీకులు విసురుకర్ర విసురుకుండేవాళ్ళు, మేము కూడా విసురుకుండేవాళ్ళం. నిద్ర వచ్చే టైంకి విసురుకర్ర మళ్ళీ మొహం మీద పడిపోయి మళ్ళీ నిద్రపో చెడిపోతుండే అన్నమాట. అప్పుడు ఎవరికో ఒక ఐడియా రావచ్చు, అసలు ఇంటి చూరికి ఏలబడుతూ ఒక యంత్రం ఏదైనా ఉండి అది తిరిగి మనకు గాలి వస్తే బాగుండని ఎవరికైనా ఒక ఆలోచన రావచ్చు. దాన్ని ఫిక్షన్ అంటాం, కల్పన. ఆడేం చేస్తాడంటే ఒక పుస్తకం రాస్తాడు. భవిష్యత్తులో ఆడికి ఏదో ఒక ఆలోచన వచ్చింది, ఇంటి చూరికి ఏలబడుతూ అంటే దాన్ని పైకప్పుకి, ఇంటి పైకప్పుకి ఏలబడుతూ ఒక యంత్రం అదే గాలినిస్తుంది, భవిష్యత్తులో ఇలాంటి రావచ్చు అని ఆడ ఊహ ఏదైతే ఆడికి ఒక ఊహ వస్తుందో అది ఆడ పుస్తకంలో రాశాడు అనుకోండి. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి ఎవడో కనిపెడతాడు ఫ్యాన్ని, కనిపెడితే అతను చెప్పాడు చూసా చూసా నిజమైందా లేదా అంటారు. ఇది కేవలం ఫిక్షన్స్, అంటే ఒక ఊహ, ఇమాజినేషన్ అన్నమాట. అంటే సైన్స్ ఫిక్షన్ అంటాం కదా, ఇలా జరిగితే బాగుందని. ఉదాహరణ చూడండి, ఇప్పుడు మనం ఒక ఫ్రిడ్జ్ మనం కొనుక్కోవాలనుకోండి, షాప్కి వెళ్ళి ఫ్రిడ్జ్ మనం ఎంచుకొని దాన్ని రిక్షా మీద దేని మీద తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాం. అలా కాకుండా యండమూరి గారు ఒకసారి ఒక నవల నవలలో చెప్పాడనమాట. ఏం చెప్పాడంటే, మనం ఫ్రిడ్జ్ ఆర్డర్ ఇవ్వాలంటే మన షాప్కి వెళ్ళక్కల ఫోన్లో చెప్పేసి నాకు ఇన్ని అడుగు ఫ్రిడ్జ్ ఇంత ఈ కలర్లో ఉండాలి అని మొత్తం ఆ ఫ్రిడ్జ్ గురించి మనం చెప్పేస్తే ఆ షాప్ నుంచి అణువుల రూపంలో అవి అలా గాల్లో ఎగురుకుంటూ వచ్చి మన కిటికీలోంచి లోపలికి వచ్చి మనం ఏ ప్లేస్లో మనం ఫ్రిడ్జ్ పెట్టాలనుకుంటే అక్కడికి వచ్చి దానంతట అదే అసెంబ్లీ అయిపోద్ది, అయిపోయి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ తయారు చేసే రోజులు కూడా వస్తాయి భవిష్యత్తులో అని ఆయన చెప్పాడు. అంటే అదే ఆయన తాలూకా ఇమాజినేషన్, భవిష్యత్తులో జరగవచ్చు, జరిగినంత మాత్రం అతను కాలజ్ఞానం చెప్పినట్టు కాదు.
అంటే భవిష్యత్తు గురించి చెప్పేసినట్టు కదా యండమూరి. యండమూరికి ఉండేటువంటి ఒక ఇమాజినేషన్ అతను చెప్పాడు ఆ పుస్తకంలో. అలాగే చాలామంది రచయితలు చాలా ఇమాజినేషన్ చేస్తుంటారు. అది భవిష్యత్తులో ఎప్పుడు వస్తే జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. జరిగినంత మాత్రాన్ని అతను ముందే ఊహించేశాడు చూసావా అన్నది అనుకోవడం తెలివి తక్కువతనం. నేను చెప్తుంది అది. అంటే తెలివైన వాళ్ళు ఆ రోజుల్లో మహానుభావులు, మహాత్ములు భవిష్యత్తులో ఇలా జరగవచ్చేమో, ఇలా ఉండొచ్చేమో అని మనకంటే దూరదృష్టితో వాళ్ళంతా కూడా చెప్పినవి అవి. అంత మాత్రం చేత ఫలానా డేట్లో జరిగిపోతే ఖచ్చితంగా జరగాలి అనేది ఎక్కడ లేదు, అనుకోకుండా జరగచ్చు. ఇప్పుడు ఉన్న పలంగా నేను ఈ కుర్చీలోంచి ఇలా గాల్లో లేచి అలాగా నన్ను ప్రయాణం చేసే ఇది ఉంటే బాగున్ను అని ఒక ఆలోచన వచ్చింది. అది హెలికాప్టర్ కాదు, విమానం కాదు, జస్ట్ నా కుర్చీలో నేను కూర్చొని ఆకాశంలోకి వెళ్ళిపోవడం. అలాంటి ఇమాజినేషన్ నాకు వచ్చింది అనుకోండి, నేను అది రాయొచ్చు భవిష్యత్తులో ఇలాంటివి వస్తాయేమో అని. అంత మాత్రం చేత నేను భవిష్యత్తు గురించి నేను చెప్పినోడిని కాదు, ఎవడో రేపు కనిపెట్టచ్చు. ఇదే కుర్చీకి ఒక సింపుల్గా ఇంకా చెప్పాలంటే మన డ్రోన్ కెమెరా ఉంటుంది, డ్రోన్ కెమెరా అలా మిషన్స్ కింద దీనికి అమరిస్తే బహుశా ఎగరొచ్చేమో, అలా కూడా జరగచ్చు కదా. అంత మాత్రం చేత నేను కాలజ్ఞానం చెప్పినట్టు కాదు, నేను భవిష్యత్తు గురించి చెప్పినట్టు కాదు. కాబట్టి ఇక్కడ ప్రపంచం అన్న తర్వాత, ప్రకృతి అన్న తర్వాత సంఘటనలు అనేవి జరుగుతుంటాయి. అందులో మంచి సంఘటనలు ఉంటాయి, చెడు సంఘటనలు ఉంటాయి. వాటి కోసం మనం బెదిరిపోవాల్సిన అవసరం లేదు. ఆ విషయం మనం తెలుసుకుంటే అసలు భయపడవలసిన అవసరం లేదు. నిజంగా సైంటిఫిక్గా రుజువైంది అనుకోండి, ప్రభుత్వ చర్యలు తీసుకుంటారు కదా. నష్ట అంటే ఎక్కువ నష్టం జరగకుండా వెంటనే అక్కడ ఉన్న ప్రజలను ఖాళీ చేయించేసి ఇవన్నీ జపాన్ ప్రభుత్వం చేసి ఉండేది కదా. ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదని ప్రభుత్వం నమ్మలేదు. సింపుల్ థియరీ కదా, సైంటిస్ట్ చెప్తున్నారు అక్కడ ఇది ఇది జరగదని. కాబట్టి ఇక మీదటైనా సరే మేము మీడియా వాళ్ళందరికీ మేము చెప్తుంది ఏంటంటే, చాలా మీడియాలు ఇలాగా తెలిసి తెలియకుండా మీరు ఇలా ఊదర కొట్టకండి. ఇలా ఊదర కొట్టేస్తే అయోమయంలో పడిపోద్ది ప్రపంచం అంతా కూడా. అసలు నిన్న ప్రపంచం అంతా ఎదురు చూసింది, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది, అంతగా ఒక టెన్షన్ క్రియేట్ చేస్తే ఈ ఛానల్స్. కాబట్టి భవిష్యత్తులో కూడా ఎవరో ఏదో చెప్పారని చెప్పి జరిగిపోతుందని అనకండి. జరగడానికి ఎంతవరకు అవకాశం ఉంది, సైంటిస్టులు ఏం చెప్తున్నారు, మేధావులు ఏం చెప్తున్నారు, అదేవిధంగా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, దాన్ని బట్టి మీరు అంతనే చెప్పండి. అంతేగాని ప్రజలను అలా భయభ్రాంతులకు గురి చేయడం కరెక్ట్ కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన్యాల శ్రీను టాక్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.